నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ప్రజెంట్ మీ పర్సన్ late night thoughts, next రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్? మీకు ఒకసారి మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేము మీరు మనసులో అనుకోండి. Late night thoughts and early morning thoughts ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉండబోతున్నాయి? ఈ లేట్ నైట్ థాట్స్ ఈరోజు ఎలా ఉండబోతున్నాయి, రేపు ఎర్లీ మార్నింగ్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. ఎర్లీ మార్నింగ్ కూడా పనికొస్తుందండి ఈ వీడియో, ఒకవేళ వీడియో లేట్గా అప్లోడ్ అయినా కానీ. ఓకే అండి, thank you so much. Me person late night thoughts and early morning thoughts. Okay, me person late night thoughts, early morning thoughts, <clears throat> late night thoughts, early morning thoughts, late night thoughts, early morning thoughts, late night thoughts, <coughs> early morning thoughts. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకి ఏంది? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. మరి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు లేట్ నైట్ థాట్స్లో, the chariot ఎందుకు చూద్దామండి. లేట్ నైట్లో ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, the chariot ఎందుకు, రేపు ఎర్లీ మార్నింగ్లో టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి కరెక్ట్గా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి మీ పర్సన్ లేట్ నైట్లో అండ్ ఎర్లీ మార్నింగ్లో. ఓకేనండి.
చాలా చింతలే చేస్తున్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ద చారియట్కి clarification. Okay. Why five of swords? Okay అండి. ఇప్పుడు టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే. ఓకే అండి. మనం ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్. మనకి అసలు మీ ఆలోచనలతోటి మీ పర్సన్స్ చాలా కట్టి పడేసినట్లు, ఎట్లా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ బాటమ్ ఆఫ్ the డెక్లను చూస్తేనే చాలా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకు అంతగానం? లేదంటే మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారా? మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఎప్పుడు బయటపడతారు? వాళ్ళకి ఎప్పుడు కమిట్మెంట్ మీరు ఇస్తారు? లేదంటే మీకు ఎప్పుడు ఎలా కమిట్మెంట్, మీరు కమిట్మెంట్ లేకుండా మీ ఇద్దరి మధ్యలో కానీ ఏమైనా గొడవలు వస్తే, లేదంటే మీ ఇంట్లో గాన మిమ్మల్ని ఒకవేళ మీ బాస్ లాంటి వాళ్ళు, మీ కుటుంబ పెద్దలు మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టుంటే, లేదంటే మీకు ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. మొత్తం మీద ఏదో మీకు వచ్చినటువంటి స్ట్రగుల్స్ వల్ల చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. మీరున్నారా? మీ పర్సన్ ఉన్నారా? ఒకవేళ మీ గురించి ఏంటంటే మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తుంది. లేట్ నైట్లో ఏమేమి ఆలోచిస్తున్నారో చూద్దాం. మీరు ఎలాంటి వాళ్ళు, ఇంకా వేరే జాబ్ కానీ వేరే రిలేషన్కి, ఏ రిలేషన్ ఫ్రెండ్స్కి కూడా తీసుకోవచ్చు. మీరు ఎలాంటి వాళ్ళు, ఇంకో వ్యక్తి ఎలాంటి వాళ్ళు, ఈ బిజినెస్ ఎలాంటిది, ఈ జాబ్ ఎలాంటిది, ఇంకో జాబ్ ఎలాంటిది, అదైతే వాళ్ళు తెలుసుకున్నారంట అండి కంపల్సరీ. అందుకే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచన అయితే చేస్తున్నారు. ఎందుకు రావాలి అని అంటే మీరు మనీ సంపాదించే మార్గాలు మీతో చాలా ఉంటాయి. లేదంటే వాళ్ళు మీకు ఏదైనా మనీ పరంగా కూడా ఆఫర్ తీసుకొని రావాలి. మీ దగ్గర వస్తే కూడా మనీ పరంగా ఇప్పుడు వేరే కంపెనీలో జాబ్ చేయడానికి పోతే మీ కంపెనీలోనే మనీ పరంగా బెనిఫిట్స్ ఉంటాయి. బాగా జాబ్స్ ఇట్లా అంటే జాబ్ కూడా తీసుకోవచ్చు అనేది చెప్తున్నానండి నేను. ఫ్రెండ్స్ ఉంటే మీ దగ్గర ఉంటేనే డబ్బు సంపాదించడానికి మార్గాలు దొరుకుతాయని, ఇష్టమైన పర్సన్స్ ఉంటే మీ దగ్గర ఉంటే డబ్బుకు లోటు ఉండదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు ఏది రెజనేట్ అయితే అది తీసుకోండి. The chariot card ఏంటంటే మీరు చెప్పాను కదా ఇప్పుడు కూడా ఏస్ ఆఫ్ స్వార్డ్స్ కూడా ఇప్పుడు చారియట్ కార్డ్ అని అంటే మీకు నమ్మకంగా ఉన్న వాళ్ళే మీకు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విషయం మీకు చెప్పలేక, మీకు చెప్తే మళ్ళీ గొడవ అవుతుంది. ఎందుకంటే మీరు వాళ్ళతోటి చాలా నమ్మకంగా ఉన్నారు.
వాళ్ళ గురించి మీకు చెప్తే మీరు వాళ్ళని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మళ్ళీ గ్యాప్ వస్తుందేమో, మళ్ళీ సపరేషన్ వస్తుందేమో, గొడవలు అవుతాయేమో, థర్డ్ పార్టీకి మీకు, థర్డ్ పార్టీకి వాళ్ళకి, మీ ముగ్గురికి గొడవలు అవుతాయేమో, లేదంటే వేరే కంపెనీకి చెప్పాను కదండి, అట్లా ట్రాన్స్లేట్ చేసుకోండి ఇది దవరల్లో. అందుకనే మీ పర్సన్ వర్షన్లో మీ పర్సన్ ఉన్నారు, మీ వర్షన్లో మీరున్నారు, మీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళు మీ దగ్గర ఉండేవాళ్ళు మీకు ద్రోహం చేసేటువంటి వ్యక్తులు. ఆ విషయం మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఏంటంటే వాళ్ళు మీరు మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుంది. ఏదో వివిధ మార్గాల ద్వారా మీరు డబ్బు సంపాదించేటువంటి అవకాశాలు మీ దగ్గర ఉంటే ఉంటాయి. మీ దగ్గర లేనందుకు వాళ్ళు మనీ ఇష్యూస్ అయితే, మనీ స్ట్రగుల్స్ అయితే బాగా ఉన్నాయి. ఇంకా లేదంటే రెండు విషయాల గురించి బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు మీరు కానీ వాళ్ళు కానీ. మరి ఎవరు స్ట్రగుల్ అవుతుంటే వాళ్ళకి తీసుకోండి. ఈ స్ట్రగుల్స్ నుంచి అయితే మొత్తం మీద మీరు బయటపడతారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కంపల్సరీ మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి. ఏమన్నా మీకు స్ట్రగుల్స్ ఉంటే వాటిని సొల్యూషన్, వాటికి ఏంటంటే పరిష్కారం చూపించాలి. ఏంటంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుంటే తప్పకుండా ఇవ్వాలి. ఏదైనా శుభకార్యం అని అంటే ఇది ఇల్లు రిజిస్ట్రేషను, ప్లాట్ రిజిస్ట్రేషను ఇలాంటివి కూడా, ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇలాంటివి కూడా వస్తాయండి. ఈ కమిట్మెంట్ మీకు ఇవ్వలేకపోతే ఇది శుభానికి సంకేతం అండి. మ్యారేజ్ కమిట్మెంట్ అనుకోవచ్చు, లేదంటే ఏదైనా కార్యం గురించి అనుకోవచ్చు, లేదంటే ఈ రిజిస్ట్రేషను, ఇంకా ఏదైనా జాబ్ ఆపర్చునిటీ, ఇలాంటివి ఆప్షన్స్ మీకు శుభం అన్నట్లు. ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు ఎర్లీ మార్నింగ్లో. కానీ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీరున్నారా, వాళ్ళు ఉన్నారా? అసలు మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీలాంటి వ్యక్తిని వాళ్ళు ఇంకెప్పుడు చూడలేదు అనుకుంటా ఉన్నారు. అంటే ప్రతి విషయంలోనూ మీరు వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తులు. ఒకవేళ వాళ్ళు మీకు ఏదైనా మంచి చేయడానికి వచ్చినా మీరు యాక్సెప్టింగ్ వర్షన్లో మీరు ఉన్నారా లేరా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళు కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కొంచెము ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ప్రతి విషయంలోనూ మీరు వాళ్ళకి నచ్చినటువంటి పర్సన్సు, బెస్ట్ పర్సన్సు. అది దాని నుంచి బయట ఇప్పుడు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి వాళ్ళు బయటపడి మీకు కమిట్మెంట్ కంపల్సరీ ఇవ్వాలి అనుకుంటుంది. ఎందుకు ఇవ్వాలి, నేను ఎందు ఇంపార్టెంటా అని మీరు అనుకుంటే, మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అంట. అందుకనే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇంకా మీరు మీ గురించి వాళ్ళు ఒక పెద్దలని, గురువులని కానీ వేరే వాళ్ళ సజెషన్స్, హెల్ప్ తీసుకుంటూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది. ఇంకా మీరు ఒక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులు కూడా కావచ్చు.
లేదంటే వాళ్ళు చెప్తే ఒక 10 మంది వినే స్థానంలో ఉండింటారు. లేదంటే మీ గురించి వేరే వాళ్ళ దగ్గర సజెషన్స్, గైడెన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి వాళ్ళు. మీకు ఏది అవసరమైతే అది తీసుకోండి. మీరు చాలా బర్డన్స్లో ఉన్నారు. లేదంటే మీ పర్సన్కి చాలా అంటే బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. వాటి నుంచి బయటపడి కంపల్సరీ మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటే ఉన్నారండి. ఒకవేళ మీకు ఇలాంటి బాధ్యతలు ఎక్కువగా ఉంటే ఆ బాధ్యతలను బయటికి పడగొట్టేటువంటి మార్గాలు వాళ్ళు మిమ్మల్ని ప్రతి మూమెంట్ని గమనిస్తూ చూస్తూ ఇలాంటి బర్డన్స్ నుంచి మిమ్మల్ని బయటపడేయాలి అని చెప్పేసి వాళ్ళు వస్తూ ఉన్నారంటండి మీ లైఫ్లోకి అయితే. క్లారిఫికేషన్లో మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు ఎంట్రీ కావాలా అని చెప్పేసి అయితే వాళ్ళు ఎర్లీ మార్నింగ్లో అనుకుంటూ ఉన్నారు. చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి, అసలు ఇంత ఆలోచన మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక బాస్ లెవెల్లో ఉన్నారా, మీ పర్సన్ ఒక బాస్ లెవెల్లో ఉన్నారా, కొంచెం అక్కడ పనులు చక్క పెట్టుకొని వస్తారా, లేదనంటే మీరు ఒక బాస్ కంట్రోలింగ్లో ఉండి ఇబ్బంది పడుతున్నారా, అవన్నీ మీకు రిమూవింగ్ చేయాలి వాళ్ళు వచ్చి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. బయటికి చూడనీకి మాత్రం మీ మీద ప్రేమ లేనట్లు, గంభీరంగా, హుందాతనంగా, లేదంటే చిరాకు పడుతూ ఇష్టం లేనట్లు మాట్లాడినప్పటికీ వాళ్ళకి మీ మీద చాలా ఇష్టం ఉందండి. ఇప్పుడు ఏదో రెండు విషయాలు కాస్త మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పటికీ కంపల్సరీ మీరు వాళ్ళు ఒక స్టార్ లాంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి నిజం. ఈడ మనకి the chariot card వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, తెలుసుకున్నారు కాబట్టి మీ లైఫ్లో నుంచి ఎలా వెళ్ళారో, వేరే లైఫ్లో బాగుంటుంది, వేరే దగ్గర బాగుంటుంది అని వెళ్ళారో, మళ్ళీ అదే విధంగా మీ లైఫ్లోకి అర్జెంటుగా తిరిగి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే ఉన్నారండి. ఇదండి రీడింగ్. మరి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. మీకు ఈ రీడింగ్ ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. ఇదండి మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకు రేపు ఈవినింగ్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 333 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవచ్చండి. Thank you so much. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఎందుకనంటే దైవ కార్యాలను విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ ఇంతటితో ఎండ్ అయ్యేదైతే కాదండి. ఇంకా కాకపోతే నేను న్యూ కార్డ్స్ కానీ ఇట్లా మీకు ఎక్స్పెరిమెంట్స్ ఒక్కొక్కటి ఇట్లా చేయడానికి నాకు సమయం కుదరదండి. ఈవినింగ్ వచ్చేసరికి రీడింగ్ వాళ్ళు ఉంటారు.
అలా అయిపోతుందండి టైము. మీకు ఇట్లా కొత్త కొత్త వీడియోస్ అంటే డే టైంలో ఫ్రీగా ఇంటి దగ్గర ఉంటే చేయడానికి వస్తుంది. 5:30 6 అవుతుంది కదండి నేను వచ్చేసరికి, అలా అవుతుంది. రీడింగ్స్ కూర్చుంటున్నాను. ఇంకా లుక్ ఫర్ ఏ సైన్. మీకు యూనివర్స్ పంపించిందంట, తనను మార్చి మీరిద్దరు కలిసే విధంగా యూనివర్సే పంపిస్తుందంట. మీరు గమనించండి, కంపల్సరీ మీ మధ్యలో మంచి రిలేషన్ ఉండబోతుంది, మీరు అనుకున్నది రాబోతుంది అని. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. చెప్తున్నా కదా, మీరు ఆలోచనల హెల్ప్ కూడా చేయొచ్చు. మీరు కళ్ళు మూసుకొని అన్నదానం చేస్తున్నట్లు కూడా చేస్తే అది కూడా హెల్ప్ఫుల్ పీపుల్ కిందకే వస్తుంది. మీరు ఒకసారి మైండ్లో థాట్ రిలీజ్ చేసిందంటే నెక్స్ట్ మీరు అన్నదానం చేసేటువంటి అవకాశాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము ఆ యూనివర్స్ క్రియేట్ చేసి పెడుతుంది. అంటే మీకు ఆ పుణ్యకార్యం దక్కినట్లే అవుతుంది. సారీ అండి. అట్లా చీమలకు చక్కెర వేయడం, పక్షులకు గింజలు వేయడము, జంతువులకి ఇట్లా గ్రాసం పెట్టడం, ఇలాంటివి అయితే చేయాలండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మీరు హెల్ప్ఫుల్గా ఉంటే యూనివర్స్ మీకు హెల్ప్ఫుల్గా పంపిస్తుంది అన్నట్లు. ప్రశాంతంగా కూడా ఉండమంటున్నారు యూనివర్స్ మీకు. Take action. ఓకేనండి. మీ రిలేషన్లో కానీ జాబ్లో ఏ దాంట్లో కానీ మీరు ఒక కొత్త న్యూ వేలో వెళ్ళండి, పాజిటివ్లో వెళ్ళండి. రీడింగ్ మనకి నెగిటివ్ వచ్చిన లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము దాన్ని ఆపోజిట్ ఉల్టా ఆలోచించాలి, నెగిటివ్కి పాజిటివ్ ఆలోచించాలి. నా పర్సన్ నన్ను అర్థం చేసుకుని తిరిగి వచ్చి మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత, అలాంటివి తీసుకోవాలి. అబండెన్స్, మీరు ఊహించిన దానికంటే మీ రిలేషన్లో ఎక్కువగా ప్రేమ అభిమానం రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. 333 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోనండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.